ఓం శాంతి. 13-4-1981 అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. ఆత్మిక గులాబీ యొక్క విశేషత సదా ఆత్మిక వృత్తి హెడ్డింగ్ ఇది. ఈరోజు తోటమాలి తన యొక్క ఆత్మిక గులాబీ పిల్లలను చూస్తూ ఉన్నారు. నలువైపులా ఉన్న ఆత్మిక గులాబీ పిల్లలు బాప్దాదాకు ఎదురుగా ఉన్నారు. సాకారంలో ఎక్కడ కూర్చున్నా కానీ ఈరోజు సగం మంది అన్నయ్యలు అక్కయ్యలు క్రింద మురళి వింటూ ఉన్నారు. కానీ బాప్దాదా వారిని కూడా తన నయనాల ఎదురుగానే చూస్తున్నారు. ఇప్పుడు కూడా బాప్దాదా పిల్లల యొక్క సంకల్పాన్ని వింటున్నారు. అందరూ ఎదురుగా కూర్చొని మురళి వినాలి అని అనుకుంటూ ఉన్నారు. క్రింద ఉన్నప్పటికీ కూడా బాప్దాదా పిల్లలను తన ఎదురుగా చూస్తున్నారు. ప్రతి ఒక్క ఆత్మిక గులాబీ యొక్క సువాసన బాప్దాదా దగ్గరికి వస్తుంది. అందరూ నెంబర్ వారే, కానీ ఈ సమయంలో అందరూ ఒక్క బాబా తప్ప మరెవ్వరూ లేరు అనే ఆత్మిక సువాసనలో నెంబర్ 1 స్థితిలో స్థితులై ఉన్నారు. అందువలన నీ ఆత్మిక సువాసన వతనం వరకు కూడా చేరుకుంటుంది. ఆత్మిక గులాబీ యొక్క విశేషతలు తెలుసా? దేని ఆధారంగా ఆత్మిక సువాసన సదాకాలికంగా ఏకరసంగా ఒకే విధంగా మరియు దూరాతి దూరం వరకు వ్యాపిస్తుంది, అంటే ప్రభావం వేస్తుంది. దీనికి ముఖ్య ఆధారం ఆత్మిక వృత్తి. వృత్తిలో ఆత్మ ఆత్మనే చూస్తున్నాను, ఆత్మతోనే మాట్లాడుతున్నాను, ఆత్మయే తన పాత్రను అభినయిస్తోంది. నేను ఆత్మను సదా సుప్రీం ఆత్మ ఉన్నతమైన బాబా యొక్క ఛత్రఛాయలో నడుస్తున్నాను. నేను ఆత్మను, నా యొక్క ఒక్క సంకల్పం కూడా సుప్రీం ఆత్మ యొక్క శ్రీమతానికి విరుద్ధంగా లేదు, నడవదు, నడవరాదు. ఆత్మనైన నాచే చేయించేది సుప్రీం ఆత్మ తండ్రి. చేయించే వారి ఆధారంగా నేను నిమిత్తంగా ఉండి చేస్తున్నాను. నేను చేయడం లేదు, నేను కూడా చేయిస్తున్నాను. వారు నడిపిస్తున్నారు తండ్రి, నేను నడుస్తున్నాను. ప్రతి సంకల్పము, ప్రతి మాట, ప్రతి కర్మ, ప్రతి సలహాపై నడవడానికి ఆత్మనైన నేను ఆజ్ఞాకారి అయి సదా హాజరై ఉన్నాను. అందువలనని యజమాని ముందు ఆత్మను సదా హాజరు చేస్తున్నాను. ఆత్మనైన నేను మరియు సుప్రీం ఆత్మ సదా కంబైన్డ్గా ఉన్నాం. తండ్రి నేను, తండ్రి లేకుండా నేను ఉండలేను, నేను లేకుండా తండ్రి ఉండలేరు. ఈ విధంగా ప్రతి సెకండు అనుభవం చేసుకునే వారు సదా ఆత్మిక సువాసనలో అవినాశిగా మరియు ఏకరసంగా ఉంటారు.
ఇదే నంబర్ 1 సువాసన గల ఆత్మిక గులాబీ యొక్క విశేషత. ఇలా కావడం, మననం చేస్తూ ఆ స్వరూపంలో ఉండిపోవడం. అదేవిధంగా దృష్టిలో కూడా సుప్రీం ఆత్మ నిండి ఉంటారు. బాబా యొక్క దృష్టిలో వీరు మరియు వీరి దృష్టిలో బాబా సదా ఉంటారు. ఇటువంటి ఆత్మిక గులాబీలకు దేహము, దేహ ప్రపంచము లేదా పాత దేహం యొక్క వస్తువులు, వ్యక్తులను చూస్తూ కూడా కనిపించవు. దేహం ద్వారా మాట్లాడుతున్నా కానీ ఆత్మను చూస్తున్నాను, ఆత్మతో మాట్లాడుతున్నాను అనే భావన ఉంటుంది. ఎందుకంటే వీరి నయనాలలో సదా ఆత్మిక ప్రపంచం, ఫరిస్తాల ప్రపంచం, దేవతల ప్రపంచం ఉంటుంది. సదా ఆత్మిక సేవలో ఉంటారు. రాత్రి అయినా పగలైనా కానీ వారు సదా ఆత్మిక సేవలోనే ఉంటారు. ఇలాంటి ఆత్మిక గులాబీలకు సదా ఆత్మిక భావన ఉంటుంది. సర్వాత్మలు మా సమానంగా వారసత్వానికి అధికారులుగా కావాలి అని. పరవశాత్మలకు బాబా ద్వారా లభించిన శక్తులను సహయోగం ఇచ్చి వారిని కూడా అనుభవిగా చెయ్యాలి అని. ఎవరి యొక్క బలహీనతలు మరియు లోపాలను చూడరు. తాము ధారణ చేసిన శక్తులను, గుణాలను సహయోగం ఇచ్చే దాతగా ఉంటారు. బ్రాహ్మణాత్మలకు సహయోగిగా, సహాయకారిగా, ఇతర ఆత్మలకు మహాదానిగా ఉంటారు. వీరు ఈ విధంగా ఉన్నారు అనే భావన ఉండదు. కానీ వీరిని కూడా బాబా సమానంగా చెయ్యాలి అనే శుభ భావన ఉంటుంది. వెనువెంట ఇదే శ్రేష్ఠ కామన కోరిక కూడా ఉంటుంది. ఈ సర్వాత్మలు దుఃఖము, అశాంతి నుండి ముక్తి అయ్యి సదా శాంతి సుఖాలతో సంపన్నంగా అవ్వాలి అని సదా స్మృతిలో ఇదే ధ్యాస ఉంటుంది. విశ్వ పరివర్తన త్వర త్వరగా ఏ విధంగా అవుతుంది అని. వీరిని ఆత్మిక గులాబీ అంటారు. ఈరోజు మహారాష్ట్ర వారిది అవకాశం. మహారాష్ట్ర వారు సదా ఒకే మహాశబ్దాన్ని స్మృతిలో ఉంచుకుంటే మహాన్ అంటే నెంబర్ 1 అయిపోతారు. మహారాష్ట్ర వారి లక్ష్యం ఏంటి? మహాన్గా అవ్వడం. స్వయాన్ని కూడా మహాన్గా చేసుకోవాలి, విశ్వాన్ని కూడా మహాన్గా చేయాలి. ఇదే స్మృతిలో ఉంటున్నారు కదా. కర్ణాటక వారు సదా నాటకంలో హీరో పాత్ర అభినయించేవారు. హీరోగా అవ్వాలి మరియు హీరోగా తయారు చేయాలి. ఆంధ్ర అంటే అంధకారం తొలగించేవారు. అన్ని రకాలైన అంధకారము తొలగించాలి. ఆంధ్రాలో పేదవారి యొక్క అంధకారం కూడా చాలా ఉంది. పేదవారిని సంపన్నంగా తయారు చేయాలి. కనుక ఆంధ్ర వారు విశ్వాన్ని సదాకాలిక ధనవంతంగా చేసేవారు. తనువు యొక్క పేదతనం ఉండకూడదు.
ధనం యొక్క పేదతనం ఉండకూడదు, మనస్సు యొక్క శక్తుల యొక్క పేదతనం ఉండకూడదు. తనువు, మనస్సు, ధనము మూడింటి యొక్క పేదతనాన్ని తొలగించేవారు. ఈ అంధకారాన్ని తొలగించి సదా వెలుగును తీసుకొచ్చేవారు. కనుక ఆంధ్ర నివాసీలు మాస్టర్ జ్ఞాన సాగరులుగా అయిపోయారు. మద్రాస్ అంటే ఇప్పుడు చెన్నై. సదా రాస్లో, మద్రాస్ రాసులో నిమగ్నమై ఉండేవారు. సంస్కారాల కలయిక యొక్క రాస్ కూడా అందరితో అడ్జస్ట్ అయిపోయేది. మరియు సంతోషం యొక్క రాస్ కూడా, మరియు స్థూలంగా కూడా రాస్ నృత్యం చేసేవారు. ఈ రాస్లో నృత్యంలో నిమగ్నమై ఉండేవారు. కనుక అందరి యొక్క వృత్తి ఏమిటో అర్థమైందా? ఇప్పుడైతే అందరితో కలిశాను కదా. కలుసుకోవడం అంటే తీసుకోవడం, కనుక తీసుకున్నారు కదా. చివరికి నయనాల కలయిక వరకు చేరుకోవాలి. బాప్దాదాకైతే క్రింద కూర్చున్నవారు మరియు ఇక్కడ పైన కూర్చున్నవారు అందరూ విఐపీలే. అచ్చా, ఓం శాంతి.